పెట్టి దాన్ని ఖండిస్తున్నామని చెప్పలేదా?
ఉపయోగం ఏంటి? నేననేది నువ్వు యూనియన్గా ఉన్నప్పుడు ఈ దరిద్రాలు మాకు వద్దని చెప్పాలి కదా అంటున్నా.
హ్మ్. అది ప్రభుత్వం మీద తిరుగుబాటు అవుతది.
ఇప్పుడు jagan అన్నాడు కాబట్టి నువ్వు ఉంది, తిరుగుబాటు ఎందుకు అవుతుంది?
హ్మ్. ప్రభుత్వాన్ని ఎదిరిస్తున్నారంటారు.
తప్పుడు పని చేయట్లేదు వీళ్ళు.
హ్మ్.
నా డ్యూటీ నన్ను చేయని అని అడుగు, నా డ్యూటీ నన్ను చేయని అని అడుగు.
అవును. హ్మ్.
అంతేగాని నీ స్వార్థాల కోసం మమ్మల్ని ఎందుకు బలి చేయడం అని అడుగు.
హ్మ్.
నీ స్వార్థం కోసం మేమెందుకు బలి కావాలా? ఇప్పుడు ఒకటికి ఎకరం అక్కడ 10 లక్షలు ఉంది, ఇంకో చోట 30 లక్షల రూపాయలు ఉంది. 30 లక్షలు వాడికి 10 లక్షలు అని రాస్తే వీడు నాశనం అవుతాడు. 10 లక్షలు వాడికి 30 లక్షల రూపాయలు అని రాస్తే రాష్ట్ర ప్రజల సొమ్ము పోతుంది కదా.
హ్మ్.
ఎక్కడ నువ్వెందుకు మాట్లాడవు? లేదా రాయి నువ్వు ఇప్పుడు లూలు మాల్కి 99 ఏళ్లకి లీజు ఆర్టీసీ రాయి ఆ ఫైల్ మీద. ఇది ఇవ్వడం చాలా దుర్మార్గమైనటువంటి పని. అదే బస్ స్టాండ్లో ఇక్కడ విజయవాడలో 1.5 లక్ష 2 లక్షల మంది వ్యాపారస్తులు ఉన్నారు.
హ్మ్.
1.5 లక్ష 2 లక్షల మంది పెద్ద వ్యాపారస్తులు ఉన్నారు. చిన్న వ్యాపారస్తులు 4-5 లక్షల మంది ఉన్నారు. Bezawada is a commercial capital.
హ్మ్.
ఒక్కొక్క షాపోళ్ళు 3 నుంచి 10 మందికి ఉపాధిస్తున్నారు. వాళ్ళంతా వాళ్ళ సొంత డబ్బులు, అప్పులు తీసుకునినా లేకపోతే ఆస్తులు అమ్మినా పెట్టిన వ్యాపారాలు చేస్తున్నారు. వాళ్ళందరూ అట్టా చేస్తా ఈ 3 లక్షల షాపులు అనుకుందాం, మొత్తం రిజిస్టర్డ్ లెక్క తీయమానండి.
హ్మ్.
ఒక్కొక్కళ్ళ దగ్గర ఇద్దరు ముగ్గురికి తక్కువ కాకుండా అయితే ఉంటారు కదా సగటున 6 లక్షల మందికి వాళ్ళు ఉపాధి కల్పించారే.
అవును. హ్మ్.
వాడికి నువ్వు